హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. సో బారసాల వీడియో అయితే చూసారు, చాలామందికి చాలా నచ్చింది, చాలా బాగా చేశారు అక్క సెలబ్రేషన్ అని చెప్పి మీ బ్లెస్సింగ్స్ కూడా ఇచ్చారు. మీరు అందరూ చెప్పిన నేమ్, మీరు అందరిలో చాలామంది చెప్పిన నేమే పెట్టాము, రిత్విక్ అని. సో అయితే వీడియో అది చూసేసారు కదా. ఇప్పుడు ఇంకా బారసాలకు వచ్చిన గిఫ్ట్లన్నీ ఇక్కడ వేసుకొని కూర్చున్నాను చూడండి. ఇవన్నీ గిఫ్ట్లు వచ్చాయి. వీడియో ఎలా షేర్ చేయొద్దండి. సో ఈ గిఫ్ట్లు కొన్ని బంగారాలు వచ్చాయి. అండ్ ఈ గిఫ్ట్లు ఏవేవి మా బాబు బారసాలకు వచ్చిన గిఫ్ట్లు అయితే ఓపెన్ చేసి చూద్దాము. ఫస్ట్ గిఫ్ట్ అయితే ఇదిగోండి, ఇది ఇది వచ్చేసి బాబు బెడ్ అనమాట. ఇది ఒకరు ఇచ్చారు, డాక్టర్ గారు ఇచ్చారు. Thanks అండి. ఇది ఇది ఓపెన్ చేసి మేమైతే చూసాము. ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ ఓపెన్ చేయాలనుకోవట్లేదు. ఇది ఎలా వస్తుంది కనిపిస్తుందా? ఇలా వస్తుంది. ఇది వేయరా దానిపైన, ఈ నెట్ వేయండి దానిపైన. ఏమండి నెట్ వేయండి దానిపైన ఒకసారి.
ఏం తీసినావు మరి?
మర్చిపోయాను, తీస్తాను, ఇప్పుడు వీడియో తీస్తున్నాను. ఇది ఎలా పైనుంచి ఎలా నెట్ వేసుకోవచ్చు అనమాట. ఇది ఒక గిఫ్ట్, ఇదైతే ఓపెన్ చేయట్లేదు. Thank you. ఇంకా ఇది ఎవరండి? ఎవరో ఇది kit, gift pack అనమాట.
Name name
name ఉంది కానీ ఇది చెరిగిపోయింది.
రా
ఇదిగో చెరిగిపోయింది.
రాంబాయ్.
రామ్ బాయి ఎవరో లే, నేమ్స్ కొన్ని చదవట్లేదు. సో ఇది ఇలాంటి గిఫ్ట్ ప్యాక్స్ ఎక్కువ వచ్చాయి. ఇదిగోండి, అంటే హిమాలయ. వీడియో షేర్ చేయొద్దు మీరు, కదులుతూ అదిగో మొత్తం ఏ తల గట్ర కట్ అవ్వకుండా తీయండి.
ఒక్క నిమిషం. ఓకే.
ఇలాంటి గిఫ్ట్ ప్యాక్స్ వచ్చాయి. ఇది ఒకటి, ఇదిగోండి. ఇది చదవను, నేమ్స్ అయితే చదవను. ఈ గోల్డ్ అన్నీ అయితే తర్వాత చూపిస్తాను, ఇది పక్కన పెడతాను గోల్డ్. సో ఇది చూద్దాము ఇందులో ఏముందో. ఓపెన్ చేస్తున్నాను, ఓపెన్ చేస్తున్నానండి. సో మ్యాక్సిమం ఎక్కువ అయితే మనీయే వచ్చింది, చాలా ఎక్కువ అంటే డబ్బులే పెట్టారు అందరూని. కొద్దిమందే గిఫ్ట్లు తెచ్చారు. సో ఆ గిఫ్ట్లు మేము వీడియో ఎప్పుడు ఎడిట్ చేస్తామో తెలియదు కానీ ఇందులో ఏమున్నాయో చూడాలని మేమే ఎక్కువ యాంగ్జైటీగా ఉన్నాము. ఇది వాటర్ బాటిల్ ముందే గెస్ట్ చేశాను, వాటర్ బాటిల్. ఇది ఒక గిఫ్ట్. నెక్స్ట్ ఈ గిఫ్ట్ ఇదేంటో చూద్దాము. అయ్యో సేమ్ అండి, దీనిపైన ఏం రాసింది? సేమ్ గిఫ్ట్ ఇది కూడా.
ఇదిగోండి, ఇది కూడా సేమా, కొంచెం పెద్దదా? ఇది చిన్నది, ఇది పెద్దది. ఇదిగోండి హిమా, ఇది జాన్సన్, అది హిమా, ఇది కూడా జాన్సన్. నేను ఇప్పటివరకు జాన్సన్ ఐటమ్స్ అయితే మా బాబుకి అసలు వాడలేదు, అన్ని హిమాలయ వాడుతున్నాయి. ఇవి ఏం చేయాలో అర్థం కావట్లేదు. చూడండి, అన్ని జాన్సన్ వచ్చాయి. ఇది ఒక గిఫ్ట్. అండ్ నెక్స్ట్ ఇది ఏంటో చూద్దాము. ఇది కూడా మ్యాక్సిమం అదే అనుకుంటున్నాను. నాకు తెలిసి అది చెప్పచ్చు చెప్పకూడదు, గిఫ్ట్లు ఇచ్చే కంటే డబ్బులు రాయి ఇచ్చడమే బెటర్. ఎడిట్ చేసేస్తా. ఇది కూడా అదే సేమ్. అయ్యో, ఇది కూడా సేమ్. అందరూ హిరవాణిలోనే షాపింగ్ చేసినట్టున్నారు, అందరూ ఇదే గిఫ్ట్ ఇచ్చారు చాలామంది. అంటే వచ్చిన వాటిలో ఇది కూడా Johnson baby products, baby powder, baby soap, wipes and Johnson massage oil. ఈ ఫోర్ ఉన్నాయి ఇందులో. ఇది కనిపిస్తున్నాయా ఇవి ఇటు సైడ్వి మొత్తం వచ్చేలా చూడండి, ఇటు అటు తిప్పకండి.
లేదు, మొత్తం వస్తుంది.
అండ్ ఇదిగోండి, ఇవి ఒక రెండు కిట్లు వచ్చాయి. ఇవి ఇంకా కొంచెం బెటర్. హిమాలయ మొత్తం హోల్ కిట్ అనమాట. ఇవి ఒక ఇద్దరు ఇచ్చారు. Himalaya baby shampoo, massage oil, wipes, diaper rash cream, gentle soap, baby lotion, baby powder, ఇదంతా సెట్. ఇవి ఒక రెండు వచ్చాయి. ఇదిగోటి ఇవి ఒక రెండు వచ్చాయి అన్నమాట. ఆ తర్వాత ఏంటివి, బట్టలు. ఇదిగోండి సిసింద్రి డ్రెస్, సిసింద్రి డ్రెస్ ఇందులో ఉంది. ఇది నేను ముందే చూసాను, ఎందుకంటే ప్యాక్ లేదు కాబట్టి. ఇది ఇది మా అక్క వాళ్ళు ఇచ్చారు. ఇందులో ఏముందో చూద్దాం. ఇందులో కూడా బట్టలే ఉన్నాయి. అయ్యా, వింటర్ క్లోత్స్ అండి. ఇదిగోండి వింటర్ క్లోత్స్. వింటర్ అయిపోయినాక వింటర్ క్లోత్స్ ఏం చేస్తాం. ఇదో డ్రెస్, ప్యాంట్, షర్ట్. నువ్వు చూస్తున్నావా? ఇదో డ్రెస్. ఇది ఇంక చూడక్కర్లా. ఇది కూడా సేమ్ ఇదే. ఇంకా ఇలాంటి సెట్ మ్యాక్సిమం బేబీ ప్రోడక్ట్సే వచ్చాయి యూజ్ చేసేవి, కానీ జాన్సన్ వచ్చాయి. ఇది ఇది కూడా అదే. ఇంకా వీటితో పాటుగా ఇవన్నీ గిఫ్ట్లు అనమాట. నా బేబీ ప్రోడక్ట్స్ ఈ ప్రో ఇవన్నీ one two three four three four వచ్చాయి. బట్టలు ఒక రెండు జతలు, మూడు జతలు వచ్చాయి. త్రీ పేర్స్ బట్టలు, బేబీ ప్రోడక్ట్స్, ఇంకా అంతే. ఇవన్నమాట గిఫ్ట్లు. అండ్ ఇది ఒక గిఫ్ట్ స్టార్టింగ్ చూపించాను కదా, ఇవి గిఫ్ట్స్ వచ్చాయి. వీటితో పాటుగా ఇదిగోండి, ఇది గోల్డ్ అనమాట. ఇది గోల్డ్. ఇవి చిన్న చిన్న రింగ్స్ కనిపిస్తుందా వీడియోలో? చూపిస్తాను తర్వాత క్లోజ్లో చూపిస్తాను. ఇది ఒక రింగ్, మా ఫ్రెండ్ ఒక అమ్మాయి రింగ్ ఇచ్చింది. ఇది కొంచెం పెద్ద రింగ్, ఫింగర్ రింగ్స్ అనమాట. ఇది ఒక రింగ్, త్రీ రింగ్స్. అండ్ ఇవి వచ్చేసి వెండి కడియాలు. అండ్ వెండి మలతాడు. ఇదైతే మా అమ్మ కొన్నది, షాపింగ్ వీడియోలో చూపించాం కదా. ఇది గిఫ్ట్ ఏం కాదు, బట్ ఇందులో చూపిస్తున్నా. నా చెవిలో ఇందులో వేసినాను పెట్టుకోవడానికి. గోల్డ్ చైన్, ఇది కూడా గిఫ్టే. ఇది మీరు ఖచ్చితంగా కామెంట్లు అడుగుతారు కదా ఆంటీ ఏం కొన్నదని. ఇది కూడా అమ్మ కొన్నది, షాపింగ్ వీడియోలో చూసారు కదా ఇది. ఇవి వచ్చేసి మేము కొన్నాం. వీటిని వీటిని ఏమంటారు, చేతి కడియాలు, చేతి బంగారం కడియాలు అండ్ తులం చైన్ అనమాట ఇది. వీటన్నిటితో ఇవి బాబు బర్త్డే సారీ బాబు బారసాలకి వచ్చిన గిఫ్ట్లు అనమాట ఇవన్నీ కూడా. వీటన్నిటితో పాటుగా వీటన్నిటితో పాటుగా బోల్డ్ అంత క్యాష్ వచ్చింది. ఇదైతే చూపించను. ఇవన్నమాట. ఎంత వచ్చింది length video?
Seven five six.
Seven seven minutes. So ఇది బాబు బాబు బారసాలకు వచ్చిన గిఫ్ట్లు వచ్చేసి మ్యాక్సిమం అందరూ మా సైడ్ ఏంటంటే గిఫ్ట్లు గిఫ్ట్లు తక్కువ ఇస్తారు, కొంచెం ఫ్యాన్సీలోనైతే గిఫ్ట్లు, బట్ మ్యాక్సిమం డబ్బులే చేతిలో పెట్టేస్తారనమాట. సో ఇదిగోండి అమౌంట్ వచ్చింది బాబుకి వచ్చిన లిమిటెడ్లో ఈ గిఫ్ట్లు వచ్చాయి. బంగారం బంగారం కూడా కొద్దిగా వచ్చింది. సో ఇదనమాట బాబు బారసాలకు వచ్చిన గిఫ్ట్లు. వీడియో నచ్చితే please do like, share and subscribe. Bye bye.